భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం.
కర్మాసక్తులైన మనుష్యులకు సాంఖ్యయోగికి మధ్యగల అంతరమును తెలిపిన పిమ్మట ఇప్పుడు ఆత్మతత్వమును పూర్తిగా ఎరిగిన మహాత్ములు కర్మాసక్తులైన అజ్ఞానులను చలింపజేయరాదని సూచించుచున్నాడు. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్నవిదో మందాన్ కృత్స్నవిన్న విచాలయేత్. ప్రకృతి గుణములచే పూర్తిగా మోహితులైన మనుష్యులు ఆ గుణముల యందును కర్మల యందును మిక్కిలి ఆసక్తులగుదురు. అట్టి మిడిమిడి జ్ఞానముగల మందబుద్ధులైన అజ్ఞానులను పూర్తిగా తెలిసిన జ్ఞాని అయిన వాడు భ్రమకు గురి చేయరాదు. ప్రకృతేహ గుణసమ్మూఢాః అను విశేషణము ఏ శ్రేణి మనుష్యులను సూచించును? వారు గుణములయందును కర్మలయందును ఆసక్తులగుదురు అని అనుటలోని విశేషమేమి? ఇహపరలోక భోగములయందలి వాంఛలలో శ్రద్ధాసక్తులు కలిగి కర్మలయందు నిమగ్నులగు సత్వమిశ్రిత రజోగుణులు సకాములు కర్మఠులు అయిన మనుష్యులను సూచించునదియే ప్రకృతేహ గుణసమ్మూఢాః అను పదము. 25, 26 శ్లోకములయందు తెలుపబడిన కర్మాసక్తులైన అజ్ఞానులు వీరే. పరమాత్మ ప్రాప్తికై సాధన చేయు శుద్ధ సాత్వికులు ప్రకృతి గుణములతో మోహితులు కారు. నిషిద్ధ కర్మలనాచరించు తామసులకు శాస్త్రములయందు శ్రద్ధాదరములు లేని కారణమున వారికి విహిత కర్మలయందు విశ్వాసము ఉండదు. పైగా అట్టి కర్మలను ఆచరింపరు కూడా. కనుక అట్టి తామస స్వభావములను కర్మల నుండి చలింపజేయు ప్రశ్నయే ఉదయింపదు. కాని వారికి శాస్త్రములయందు విశ్వాసము కలిగించి వారు నిషిద్ధ కర్మలను మానునట్లును విహిత కర్మలను ఆచరించునట్లును చేయవలెను. గుణములచే మోహితులగుట వలన గుణములయందును కర్మలయందును ఆసక్తులగు సకాములైన వారికి ప్రకృతికి అతీతమైన సుఖమును గూర్చి ఏమాత్రమూ తెలియదు. వారు ప్రాపంచిక భోగములే మిక్కిలి సుఖదాయకములని భావింతురు. కనుక వారు గుణముల కార్యరూపములైన భోగములయందును అట్టి భోగ ప్రాప్తికి ఉపాయములైన కర్మలయందును నిమగ్నులగుదురు. అట్టి వారు గుణబంధముల నుండి విముక్తులగుటకు వాంఛింపరు, ప్రయత్నింపరు కూడా.
తాన్ అను పదముతో పాటు అకృష్ణ విధ మందాన్ అను విశేషణముల అర్థమేమి? పైన పేర్కొనబడిన సకామ పురుషులు యథార్థ తత్వమును ఎరుంగకున్నను శాస్త్రోక్త కర్మలయందును వాటి ఫలములయందును శ్రద్ధాదరములను కలిగియుండుటచే ఏదో ఒక అంశమును మాత్రము ఎరింగియేయుందురు. కనుక వారు అధర్మమును ధర్మముగను, ధర్మమును అధర్మముగను భావించి యథేచ్ఛగా ప్రవర్తించు తామసుల కంటెను కొంత శ్రేష్ఠులు. వారు సర్వదా బుద్ధిహీనులు కారు, మందబుద్ధులు మాత్రమే. కావున వారి కర్మఫలము పరమాత్మ ప్రాప్తిగాక నశ్వరమైన భోగ ప్రాప్తియే అగును. కృష్ణవిత్ అను పదము ఎవరిని సూచించును? వారు ఆ అజ్ఞానులను చలింపజేయరాదు అని అనుటలోని విశేషమేమి? పూర్వోక్తమైన గుణకర్మ విభాగ తత్వములను పూర్తిగా తెలుసుకుని పరమాత్మ స్వరూపము యొక్క యథార్థ జ్ఞానమును సమగ్రముగా పొందిన జ్ఞానులైన మహాత్ములను సూచించునదియే కృష్ణవితు అను పదము. వీరు అజ్ఞానులను చలింపజేయరాదు అనగా కర్మాసక్తులైన సకామ పురుషులకు కర్మలత్యంత శ్రమతో కూడినవి, అవి బంధహేతువులు, వ్యర్థములు, జగత్తు మిథ్యయే అను ఉపదేశముల ద్వారా శాస్త్ర విహిత కర్మల నుండి వారు తొలగినట్లుగాని వాటి యందు వారి శ్రద్ధాదరములు తక్కువ యగునట్లుగాని చేయుట సముచితముగాదు. ఏలననా అట్లు చేయుట వలన వారికి పతనము సంభవించును. కనుక శాస్త్ర విహిత కర్మలయందును వాటి విధానములను నిర్ణయించు శాస్త్రములయందును వాటి ఫలములయందును జనుల విశ్వాసములను పదిలపరచుచునే వారికి యథార్థ తత్వమును బోధింపవలెను. దానితో పాటు వారు మమతాసక్తులను ఫలేచ్ఛను త్యజించి శ్రద్ధా ధైర్యోత్సాహములతో సాత్విక కర్మలను లేక సాత్విక త్యాగము చేయు రీతిని తెలుపవలెను. దాని వలన వారు అనాయసముగా ఆ తత్వమును చక్కగా గ్రహింపగలరు. అర్జునుడు తనకు శ్రేయస్కరమైన మార్గమును తెలుపుమని భగవానుని ప్రార్థించెను. అతని ప్రార్థనను అనుసరించి మనుష్యుడు ఏ స్థితిలోనున్నా తన వర్ణాశ్రమ స్వభావ పరిస్థితులకు అనుగుణముగా విహిత కర్మలను చేయుచునయుండవలనని భగవానుడు అతనికి తెలిపెను. ఈ విషయమునే పూర్వ శ్లోకములయందు క్రమముగా ఈ విధముగా వివరించెను. కర్మలను ఆచరింపక నైష్కర్మ్య సిద్ధిరూప కర్మనిష్ట లభింపదు. కర్మలను త్యజించినంత మాత్రమున జ్ఞాననిష్ట సిద్ధింపదు. క్షణమాత్రమైనను మనుష్యుడు కర్మలను చేయకుండా ఏ విధముగానూ ఉండలేడు. బాహ్యముగా కర్మలను త్యజించి మనస్సుతో విషయ చింతన చేయుచుండుట మిథ్యాచారము. మనస్సును ఇంద్రియములను వశపరుచుకొని నిష్కామ భావముతో కర్మలను ఆచరించువాడు శ్రేష్ఠుడు.
కర్మలను చేయకుండుట కంటే చేయుటయే శ్రేష్టము. కర్మలను ఆచరింపకుండా శరీర నిర్వహణము కూడా జరగదు. యజ్ఞార్థము ఆచరింపబడు కర్మలు బంధకారములుగావు, పైగా అవి ముక్తిదాయకములు. కర్మ చేసి తీరవలనని ప్రజాపతి మానవులను ఆజ్ఞాపించెను. నిస్వార్థ భావముతో దానిని పాటించుట వలన శ్రేయస్సు కలుగును. కర్తవ్య కర్మలను ఆచరింపకుండా భోగములను అనుభవించువాడు దొంగ. కర్తవ్య కర్మలను ఆచరించి యజ్ఞశేషముతో శరీర నిర్వహణకై భోజనాధికములను చేయువాడు అన్ని పాపముల నుండి ముక్తుడగును. యజ్ఞాధికములను ఆచరింపక కేవలము స్వశరీర పోషణముకై ఆహార పదార్థములను వండుకొనువాడు పాపి. కర్తవ్య కర్మలను త్యజించి సృష్టి చక్రమునకు విఘాతము కలిగించు మనుష్యుని జీవితము వ్యర్థము, పాపమయము. అనాసక్త భావముతో కర్మలను ఆచరించుట వలన పరమాత్మ ప్రాప్తి కలుగును. పూర్వకాలమున జనకాదులు కూడా కర్మలను ఆచరించియే సిద్ధిని పొందిరి. శ్రేష్ఠుడైన వానిని ఇతరులు అనుకరింతురు. కావున అతడు తప్పక కర్మలను ఆచరింపవలెను. భగవానునకు ఎట్టి కర్తవ్య కర్మలు ఉండవు. అయినను అతడు లోకహితార్థమై కర్మలను ఆచరించును. జ్ఞానికిని ఎట్టి కర్తవ్యము ఉండదు. అయినను అతడు లోక సంగ్రహమునకై కర్మలను ఆచరింపవలెను. జ్ఞాని తన విహిత కర్మలను స్వయముగా త్యజించి గాని, కర్మలను త్యజింపుమని ఇతరులకు ఉపదేశించి గాని వారిని కర్తవ్య కర్మలకు విముఖములుగా చేయరాదు. పైగా తాను స్వయముగా ఆచరించి ఇతరులచే చేయింపవలెను. జ్ఞాని అయిన మహాత్ముడు కర్మాసక్తులైన వారికి శాస్త్రవిహిత కర్మలను ఆచరణాత్మకముగా త్యజింపుమని ఉపదేశింపరాదు. అట్లు ఉపదేశించినచో వారిని కర్మాచరణముల నుండి చలింపజేసిన వాడగును. భగవానుడు ఈ విధముగా కర్మాచరణము యొక్క ఆవశ్య కర్తవ్యతను ప్రతిపాదించి అర్జునుడు రెండవ శ్లోకమున చేసిన ప్రార్థనను అనుసరించి అతనికి పరమశ్రేయస్కరమైన ఏకైక సర్వశ్రేష్టమైన నిశ్చిత సాధనను తెలుపుచు యుద్ధమును చేయమని ఆజ్ఞాపించుచున్నాడు.